కాంతారావు, కాంతారావు, కాంతారావు. అయ్యా ఎమ్మెల్యే కాంతారావు గారు, మీరు గెలిచి దాదాపు 8 నెలలు అవ్వొస్తుంది. మరి మా మద్నూర్ ప్రజలు మీకు ఓటు వేయలేదా? మా మద్నూర్కు రోడ్డు వెయ్యరా? మా దశాబ్దాల కల కలగానే మిగిలిపోవాలా? మా మద్నూరులో గుంతలలో పడి ఎంతో మంది ఖాళీలు కొట్టుకునే పరిస్థితి ఈరోజు. ఏపీఆర్ఎస్ కార్డు నుంచి అక్కడ మొత్తము శివగంగ దాటేంత వరకు మద్నూర్ పరిస్థితి, రోడ్డు పరిస్థితి ఇదే. నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా కాంతారావు గారు, మా మద్నూర్ ప్రజలకు రోడ్డు వేసి మీరు ఈ రోడ్లకు మోక్షం కలిగించాలని కోరుకుంటున్నాం. అలాగే మద్నూరులో విద్యా వ్యవస్థ, జుక్కల్ కాన్స్టిట్యున్సీలోనే విద్యా వ్యవస్థ చాలా భ్రష్టు పట్టిపోయింది. మీరు అసెంబ్లీలో ఈ జుక్కల్ కాన్స్టిట్యున్సీ గురించి వాయిస్ లేపే అవసరం ఉంది. మీరు ఒక్కసారి కూడా ఈ విద్యా వ్యవస్థ గురించి మాట్లాడతలేరు. ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా అక్కడ స్కూల్ పడిపోయే, కూలిపోయే పరిస్థితికి వచ్చింది. కావున నా కాంతారావు గారు, ఎమ్మెల్యే కాంతారావు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మా జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు, మద్దూరు ప్రజలు, మద్దూరు మండల ప్రజలు అందరూ మీకు ఓటేశారయ్యా. మీకు మా మద్దూరు ప్రజలకు న్యాయం చేసే అవసరం ఉంది. కాంతారావు, వెంటనే మాకు రోడ్డు, వెంటనే మాకు రోడ్డు, వెంటనే మాకు రోడ్డు. కాంతారావు, కాంతారావు, కాంతారావు. ఫోటో తీసుకో మంచిగా. కూర్చోండి, మొగల మీద కూర్చోండి.